రామారావు గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మేము ఓ బాధ్యత రాజకీయాలకు వచ్చినాం, మీరు అడ్డగోలుగా దోచుకోవడానికి రాలేదు. వా, ఎవరంటారు ఇది? భట్టి విక్రమార్క గారు అంటున్నట్టు. మీ పాపాల వల్లే బిల్లులన్నీ పెండింగ్ పట్టినాయి అని చెప్పేసి బట్టి చెప్తా ఉన్నాడు. అసలు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. బట్టి గారు సరే మీరు అంటున్నారు, మీరు అంటున్న దానికి నేను చెప్తున్నా, కమిషన్లు ఎంత నడుస్తూ ఉన్నాయి సార్? రాష్ట్రంలో ఎస్ఎఫ్టీకి ఎంత నడుస్తూ ఉంది చెప్పండి మీరు? పర్ ఎస్ఎఫ్టీ ఎంత నడుస్తూ ఉంది మీకు తెలియదా? ఒక బిల్లు శాంక్షన్ చేయాలంటే ఎంత నడుస్తూ ఉంది తెలియదా? అదే గుడ్డోళ్ళు ఉన్నారా జనాలు అనుకుంటారా, లేకపోతే ఏం తెలియకుండానే చేస్తున్నాం అనుకుంటారా? మామూలుగా ఎట్లుంటుంది అంటే ఓ పిల్లి పాలు తాగుకుంటా కన్ను మూసుకొని పాలు తాగుతుందట. నన్ను ఎవరు చూస్తలేరు, నేను గొప్ప కార్యం చేస్తున్నానని ఎప్పుడు వినిపించలే సామాన్య ప్రజలు. ఎప్పుడు ఇవ్వాలి రేపు అసలు కమిషన్లు అంటే ఏంది అని కాడికి వచ్చింది. కమిషన్ అంటే ఏంటిది? కమిషన్ తీసుకుంటారట, కమిషన్లు తీసుకుంటారట, ఏంటిది ఈ ఆర్ఆర్ ట్యాక్స్ ఏంది, ఈ బీ ట్యాక్స్ ఏంది అని చెప్పేసి అడిగే కాడికి వచ్చింది. అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి. దానివల్ల బిల్లులు పెండింగ్లు ఉన్నాయి, మీరు క్లియర్ చేస్తుర్రు, అవి ఏ ప్రాతిపదికన క్లియర్ చేస్తుర్రు అన్నది కూడా చెప్పాలి. 9%, 10%, 11%, 12% అట అంటుర్రు. మరి బయట మనకు కూడా క్లారిటీగా లేదు, నేను కూడా ఏం చూడలేదు, కానీ మరి అంటున్నారు. మరి ఎందుకు వస్తున్నాయి ఇటువంటి వార్తలు అన్నది తెలవాలి. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ ఏంది, ఈ బీ ట్యాక్స్ ఏంది అన్నది కూడా మీరే చెప్పాలి భట్టి గారు. సో ఇది భట్టి గారు సంబంధించినటువంటి అంశం. 30% కమిషన్లు తీసుకుంటున్నారంటూ కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్య. అబ్బో, నా దృష్టిలో 10% ఉన్నది, 10% 12% ఉన్నది, 30% తీసుకుంటారట. ఇక 30% అంటే ఇక అసలుకే ఇస్తారు అన్నట్టు. ఇక 100 రూపాయలు ఖర్చు పెట్టి వాడు పని చేసిండు అనుకోండి, అలా ఇళ్ళకి 30 రూపాయలు ఇవ్వాలట. వీడు ఖర్చు పెట్టి పని చేసినందుకు అలా 30 రూపాయలు తీసుకొని వీళ్ళకు మిగతా 70 రూపాయలు ఇవ్వాలి. ఆ 70 రూపాయలలో వాడు కూలోళ్ళకి ఏమి ఇస్తాడు, లేకపోతే రోజువారీ మిషన్లకి ఏమి ఇస్తాడు, లేకపోతే వాని ఖర్చులు ఏమి వెళ్తాయి, వాని పెట్టుబడి ఏమి వెళ్తుంది? వచ్చిందే తక్కువలని తీసుకోవాల్సిందే. ఇక మా సీఎం మంచోడు అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు. ఎందుకు అన్నాడు? మంత్రి పదవి కావాలి కాబట్టి ఇప్పుడు అన్న అంటాడు. గతంలో ఏమో పొట్టోడు అన్నాడు, ఇజ్జత్ లేదన్నాడు, గాని ఎవడు దిక్కుతాడు అన్నాడు, గాని ఎవడు పట్టించుకుంటాడు అన్నాడు రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు ఏమో మంచోడు మా సీఎం అని అంటున్నాడు. సో అనండి మీరు, తప్పులేదు దాంట్లో ఏమున్నది? రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అన్నదానికి మీరు నిదర్శనం. రాపై ఆంక్షలు విధించండి, సిక్కు ఏర్పాటు వాదులపై హత్యాకుట్రలు, రా పాత్ర అని చెప్పేసి చూస్తా ఉన్నాం. అమెరికా ప్రభుత్వానికి మత స్వేచ్ఛ కమిషన్ సిఫారసు, భారత్లో మత స్వేచ్ఛ క్షీణించిందంటూ నివేదిక, ఆందోళనకర దేశంగా ప్రకటించాలని ప్రతిపాదన, యుఎస్ఐ ఐఆర్ఎఫ్ సిఫారసుపై భారత్ మండిపాటు అని చెప్పేసి ఒక వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సో రాపై ఆంక్షలు విధించండి అని చెప్పేసి మనకు వార్తా కథనం కనిపిస్తూ ఉంది.
రైట్. ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ హయాంలో రానివి ఇప్పుడు ఎలా వస్తాయి, అప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడుంది అని చెప్పేసి మరి వారికి అందరికీ ధైర్యం చెప్పే ప్రయత్నంలో మరి మన ముఖ్యమంత్రి గారు ఉన్నట్టుగా కనిపిస్తా.